హాయ్ అండి. ఈ పాట మీలో ఎంతమందికి గుర్తుందండి? ఎక్కడ ఉన్నా పక్కన నువ్వే ఉన్నట్టుంటుంది చెలి ఇదే మల్లారి. నిజంగా అండి, చాలా మందికి ఈ పాట గుర్తుండిపోయే ఉంటుంది నాకు తెలిసైతే. నేనైతే ఈ పాటను మర్చిపోలేదండి. అసలు అప్పటి సినిమాలు నిజంగా ఎంత బాగుండేవానండి. నిజంగా నిజంగా మాట్లాడుకున్నాను, ఎందుకంటే నైంటీస్ వాళ్ళకి మంచిగా తెలిసిద్దండి. ఎందుకంటే మేము నైంటీస్ వాళ్ళం కాబట్టి అసలు nuvvekavali movie అసలు ఎవరు మర్చిపోరండి నాకు తెలిసి. అంటే నైంటీస్ వాళ్ళు సినిమా అంత బాగుండిద్ది, చాలా చాలా బాగుండిద్దండి. సో nuvvekavali ఎంత అంటే అసలు అబ్బా, నేనైతే అప్పట్లో అది మనకి వచ్చేసి టూ థౌజండ్లో రిలీజ్ అయిందండి. అప్పుడు మేము నైన్త్ క్లాస్ ఎయిత్ క్లాస్ చదువు చదువుతున్నాను నేను. ఆ సినిమా tarun సినిమా చూసి నేను నిజంగా tarun ఫ్యాన్ అయిపోయానండి. ఎందుకంటే అసలుకి నైంటీస్ మెమరీస్ అసలు మామూలుగా ఉండవండి. అసలు మెమరీస్ మాత్రం చాలా చాలా బాగుంటాయి. నాకు ఆ సినిమా చూసినప్పటి నుంచి నేనైతే పిచ్చ ఫ్యాన్ అయిపోయాను అనమాట tarunకి. అప్పట్లో ఉదయ్ కిరణ్ గారికి, tarunకి వీళ్ళకి మాత్రం చాలా మంచి క్రేజీ ఉండేదండి అసలుకి. ఇప్పుడున్న వాళ్ళకి ఏముంది, వీళ్ళందరూ ఇప్పుడిప్పుడు వచ్చిన వాళ్ళు కదా. అప్పట్లో ఉదయ్ కిరణ్ గారు కానీ, tarun గారికి కానీ, ఇంకా కొంతమంది మనకి పెద్ద పెద్ద హీరోల తర్వాత ఎవరు మంచిగానంటే వీళ్ళే గుర్తొచ్చేవాళ్ళు. అంత బాగుండే సినిమాలు. వేణు గారు ఉన్నారు కదా, వేణు గారి సినిమాలు కూడా అసలుకి వేణుగారు లయ గారు తీసిన సినిమాలో ఏ సినిమా అంటే అది ఏదో మూవీ ఉందండి, అది దాంట్లో ఒక పాట ఉండిద్ది, ఆ పాట కూడా చాలా బాగుంటాయి. అసలు ఆ పాటలకి అర్థాలు కానీ, ఆ పాటకి మ్యూజిక్ కానీ, ఆ సినిమాలో ఉన్న స్టోరీస్ కానీ ఎంత బాగుండేవండి. అసలు ఇప్పుడు ఎక్కడ వస్తున్నాయండి అలాంటి సినిమాలు? అలాంటి సినిమాలే కరువైపోయినాయండి. అన్ని బూతు సినిమాలు, వలగర సినిమాలు, అంత డబల్ మీనింగ్ సినిమాలు, అంత మామూలు చిన్న పిల్లల్ని కూడా చెడగొట్టే సినిమాలు ఇప్పుడు వచ్చినాయండి. అప్పట్లో మనకి tarun వచ్చేసి nuvvekavali movie, nuvvekavali movie దాంట్లో ఒక్కటి కూడా బ్యాడ్ సీన్ ఉండదండి. కానీ మూవీ మనకి ఎప్పటికీ గుర్తుండిపోయేది మూవీ, అంతే కదండి. నిజంగా నిజంగా మాట్లాడుకుందాము. ఎందుకంటే అప్పట్లో ఆ సినిమాలో కోవై సరళ గారి అసలుకి ఏదైతే కోవై సరళ గారి కామెడీ ఉండిద్దో, కోవై సరళ గారి కామెడీ, అలానే మన tarun వాళ్ళ ఇంటికి ఒక పెద్ద ఆయన వస్తారు కదా, ఆయన పేరుంటే ఆయన మూవీస్ చూడటానికి వచ్చి ఒక పదం అంటా ఉంటారు కదా, ఆ పదానికి కోవై సరళ గారికి కోపం, శుక్రియా అంటారు కదా, దానికి కోపం రావటం కానీ కోవై సరళకి అసలు ఎంత బాగుంటుందండి ఆ సినిమా. ఎందుకంటే tarun వాళ్ళ మదరు ఫాదరు అలానే రీచా richa palloda కదా ఆమె, అసలు బ్యూటిఫుల్గా ఉండిద్దండి హీరోయిన్. అసలు వాళ్ళు ఆ సినిమాలో మీరు గమనిస్తే ఆమె టీ షర్ట్లు అలానే డ్రెస్సులు వేసేదండి. ఎక్కడ ఉన్నా పక్కన నువ్వేలో డ్రెస్సింగ్స్ ఎంత బాగుంటాయండి. అసలు ఎవరు వేస్తున్నారండి ఇప్పుడు డ్రెస్సులు సినిమాల్లో? అంత చంకల దాకా నిక్కర్లో ఇవే ఉన్నాయి కదా. అసలు అప్పట్లో ఎంత పద్ధతిగా అసలు ఫుల్ మనకి నువ్వే కావాలి మూవీలో ఫుల్ హ్యాండ్స్ ఉంటాయి చూడండి రీచా గంగోపాధ్యాయ రీచా పల్లోడికి. ఆమె అసలు ఏదైనా కానీ ఒక స్నేహితుల్ని ఒక లవర్ ఫస్ట్ ఫస్ట్ మనకి సీను వాళ్ళు రింగులు అనేది ఎక్స్చేంజ్ చేసుకుంటారు కదా, తర్వాత మనకు చూపిస్తారు కదా షాపింగ్ మాల్లో తరుణ్ని నా భర్త అని చెప్పేసి అక్కడ గిఫ్ట్ ప్రైజ్ కొట్టేసిద్ది. సో వాళ్ళిద్దరు ఫ్రెండ్స్, వాళ్ళ అమ్మ నాన్న ఫ్రెండ్స్, వీళ్ళిద్దరు ఫ్రెండ్స్ వీళ్ళిద్దరు ఫ్రెండ్స్ అన్నప్పుడు వాళ్ళ కాలేజీలో మామూలుగా అంటే ఎక్కువ కోపపడతా ఉంటారు కదా, దాంట్లోకి వర్ష వచ్చింది కదా, వర్ష అస్తమాన పడిపోతూ ఉండేది కింద. tarunని ఇష్టపడిద్ది కదా, అంతే కదా, tarunని ఇష్టపడిద్ది. కానీ tarun ఆమెని ఇష్టపడడు, ఆమె అయితే చాలా ఇష్టపడిద్ది. పెన్ ఇచ్చినా ఏది ఇచ్చినా కానీ పడిపోయి సారీ అని చెప్పిద్ది అమ్మ అని అన్నదు. దాంట్లో ఒక సీన్ కూడా ఉండిద్ది, ఎందుకు మీరు పడిపోయినప్పుడల్లా సారీ అంటారు అమ్మ అని ఎందుకు అంటారు. ఆమె tarunకి సాయి కిరణ్ గారు ఉన్నారు కదా, మన సీరియల్ యాక్టర్ సాయి కిరణ్ గారు ఇప్పుడు ఫేమస్ కదా, గూపిడెంత మనసులో ఉన్న ఆయన. ఆయన వచ్చేసి మన రీచాకి అన్నపూర్ణ గారు తీసుకొస్తారు కదా, నాయనమ్మ కదా ఆమె. సో మనకి సాయి కిరణ్ గారి సాంగ్ కూడా ఉండిద్దండి, అనగనగా ఆకాశం ఉంది, ఆకాశంలో మేఘం ఉంది, మేఘం కురిసే రాగం అయింది. ఆ పాట ఆయన ఓన్గా వాడారు కదా. సో ఇలా చెప్పుకుంటూ పోతే సినిమా ఎంత బాగుండిద్దండి అసలు. ఎంత వాళ్ళ డ్రెస్సింగ్ కానీ, వాళ్ళ ఫ్రెండ్షిప్ కానీ, వాళ్ళ మదరు ఫాదర్ ఫ్రెండ్షిప్ కానీ, ఆఖరికి మనకి ఏదంటే మనకి దాంట్లో రీచా గారు బెంగళూరు వెళ్తారు కదా ట్రిప్ కోసం అనేసి. సో ఆమె జ్ఞాపకాలతో ఈయన ఉండటం, మళ్ళీ బర్త్డేకి తన రూమ్లో వెళ్ళి చూసినప్పుడు ఇలా ఓపెన్ చేసినప్పుడు ఒక బొమ్మ ఇలా ఇలా తిరుగుతూ ఉండిద్ది ఆ సీన్స్ కానీ నిజంగా అండి అసలుకి ఆ సినిమాలు ఎంత బాగుంటాయండి అసలు. ఇప్పుడు సినిమాలు చూడాలని కాదు కదా, అసలు ఏమి పోనీ దాంట్లో స్టోరీ ఉందంటే స్టోరీ ఉండట్లేదు, పాడు ఒక పద్ధతి ఉండట్లేదు సినిమాల్లో, ఒక పాడు ఉండట్లేదు, మొత్తం రాజకీయము అంత గందరగోళము ఇదే అయిపోయింది. ఇంకొకటి మన tarun గారి సినిమాల్లో నాకు ఇంకా నువ్వు లేక నేను లేను, ఆర్తి అగర్వాల్ అసలు ఎంత బాగుండిద్దండి అసలుకి, ఏది కూడా తక్కువ కాదు అని అనటానికి లేదు. నాకు మొన్న నేను మా ఊరికి వెళ్ళాను, పోయిన ఆదివారం వెళ్ళాను, సోమవారమో మంగళవారమో వచ్చిందండి. మా అత్తయ్య గారు ఇంట్లో నేను చూశాను.
అదే నువ్వే ఇప్పుడు నువ్వు లేక నేను లేని సినిమా అసలు ఎంత బాగుండిద్దండి ఆ సినిమా. అసలు రాధాకృష్ణ కదా ఆ సినిమాలో. అసలు శరత్ బాబు గారు కానీ మురళీమోహన్ గారు కానీ అసలు ఎంత అది కూడా అండి నిజంగా ఆర్తి అగర్వాల్ కూడా ఎంత మంచిగా సాంగ్స్ ఉంటాయి అసలుకి ఎంత బాగుంటాయి అండి. హీరోయిన్లు కూడా చూడటానికి ఎంత చక్కగా పద్ధతిగా ఉండేవాళ్ళు. హీరో tarun గారు. ఇంకోటి శ్రేయా సినిమా ఉంది కదా నువ్వే నువ్వు, నాకు ఈ మూడు అంటే చాలా చాలా. ఇంకా మిగతాది అయినా భలే దొంగలు చేశారు, శశిరేఖ పరిణయం కూడా చాలా బాగుంటుందండి. ఆ పాటలో ఉన్న సాంగ్ ఇప్పుడు కూడా ట్రెండ్లోనే ఉంది, మీ అందరికి గుర్తుందో లేదో. ఇలా మనకి చెప్పుకుంటూ పోతే అప్పట్లో ఉదయ్ ఉదయ్ కిరణ్ గారి మూవీస్ ఎంత పెద్ద మనసంతా నువ్వులు ఎంత మంచి సాంగ్స్ ఉన్నాయండి అసలు. ఆ పాటలకి ఎంత మంచి అర్థాలు ఉన్నాయి. nuvvekavali పాట ఒక్కొక్క పాట ఒక్కొక్క ఆణిముత్యవద్దండి. కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూడవెందుకు ఆ పాట అసలుకి ఎంత, ఆ పాటలో కూడా ఆ రీచ్ మొత్తం ఫుల్ హ్యాండ్స్ అని ఉండింది, అంటే హాఫ్ హ్యాండ్స్ ఉండిద్ది. అసలు అలాంటి మూవీస్ ఎప్పుడు ఎలా వస్తుంది అసలు, అలాంటి మూవీస్ ఇప్పుడు ఉన్నాయండి అసలు కనుమేరల్లో కూడా లేమంటారు కదా, అలా అయిపోయినాయండి. అప్పట్లో మేము టూ థౌజండ్లో nuvvekavali. ఇప్పుడు నాకు టైం వచ్చిన కుదిరినప్పుడల్లా నేను ఏదన్నా తింటున్నప్పుడల్లా అక్కడ ఆ ఓల్డ్ సాంగ్స్ ఏంటామండి అసలు. ఇప్పుడు పాటలు కానీ ఇప్పుడు మూవీస్ కానీ ఇప్పుడు యాక్టర్స్ కానీ ఎవ్వరన్నా నాకు అసలు ఇంట్రెస్ట్ ఉండదు. అంటే మనది మాట వరుస వచ్చింది కాబట్టి చెప్తున్నా కానీ మనకి ఇష్టం ఉంటే ఎంత ఇష్టం, లేకపోతే ఎంత అండి. కాకపోతే ఏంటంటే అప్పుడున్న రో అప్పుడున్న మూవీస్కి ఇప్పుడున్న మూవీస్కి వ్యత్యాసం చెప్తున్నాము. దానివల్ల అసలు ఇప్పుడున్న హీరోలు కానీ హీరోయిన్లు ఎవరో ఒకళ్ళు ఇద్దరు తప్ప మిగతా వాళ్ళందరూ స్టోరీ ఉండదు, ఏముండదు, సినిమా చూద్దామంటే ఒక ఇంట్రెస్ట్ ఉండదు. కానీ అప్పట్లో ఇంట్రెస్ట్ ఉండేది. అప్పుడు ఇప్పుడు నేలకి వెళ్ళిపోయేవాళ్ళు మేము. ఎంత ఇరవై రూపాయలు పెడితే టికెట్ వచ్చేది అప్పుడు, పదో ఇరవయో ముప్పై ఉండేది. వెళ్ళిపోయి చూసుకొని ఇలా మంచి మంచి మూవీస్ అండి అసలుకి ఎంత బాగున్నాయి tarun మూవీ. పాపం ఇప్పుడు tarun గారు అసలు కనుచూపు మేరల్లోనే కనిపించట్లేదు. నాకు అప్పుడు ఓల్డ్ సినిమాలు చాలా చాలా ఉన్నాయండి సినిమాలు, బట్ ఎక్కువ tarun ఇష్టపడేదాన్ని అప్పుడు. ఎందుకంటే అసలు హ్యాట్రిక్ అండి nuvvekavali, nuvvekavali movie అసలు కొట్టిన వాళ్ళు అంటే అప్పట్లో అది దాదాపు వన్ ఇయర్ దాకా ఆడిందండి సినిమా. మీకు ఎవరైనా గుర్తుంటే కామెంట్స్లో తెలపండి. అప్పట్లో ఒక ట్రెండ్ను సృష్టించింది. అంటే మనకి నాగేశ్వరరావు గారు, రామారావు గారి ఏజ్లో అయితే మనం లేం కదా అప్పుడు. మనం ఏంటంటే ఇప్పుడు చిరంజీవి గారి సినిమాలు వస్తున్నాయి కానీ ఆయన అంటే పెద్ద హీరో కదా. కానీ ఈ ఇవి ఇవి వీళ్ళ తర్వాతే కదా ప్రభాస్ గారు కానీ వీళ్ళు వచ్చింది. మనకి ఉదయ్ కిరణ్ గారు tarun గారు, ఇంకెవరు ఇంకెవరున్నారు నాకు చెప్పడానికి, శివాజీ గారి సినిమాలు చాలా బాగుండేవి, శ్రీకాంత్ గారి మూవీస్ అప్పుడు ఇవన్నీ కూడా చాలా బాగుండేయండి మూవీస్. ఒక అర్థాలు ఉండే మూవీ అవన్నీ. ఊహా సినిమా కూడా ఎంత బాగుండిద్దండి. ఇంకా చాలా చాలా ఉండేవి. కానీ నేను పెద్దగా అప్పుడు కూడా అంతగా tarun సినిమాలు బాగా చేసింది. వాటిలో నాకు నువ్వు లేక నేను లేను కానీ, నువ్వే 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 కూడా శ్రీ శ్రీయాతో ఎంత బాగుండిద్దండి అసలు ఆ సినిమా, అస్సలు చాలా చాలా బాగుండిద్ది. tarun గారి మొత్తం హ్యాట్రిక్ కొట్టిన సినిమాలు అవన్నీ కూడా. ఇప్పుడు సినిమాలు అసలు ఇప్పుడు సినిమాలు చూడటమే మానేసామండి బాబు. ఇప్పుడు సినిమాలు అంత అవసరం లేదు, టికెట్లు అప్పట్లో అసలు పరిగెత్తే వాళ్ళం అనమాట. tarun సినిమా వచ్చిందంటే ఉరికిడే ఉరుకుడు, పిచ్చ ఫ్యాన్ అనమాట నేను tarunకి. అంటే ఇప్పుడు ఆయన సినిమాలు తీయట్లేదు కానీ ఆయన కన్నా ఆయన సినిమాలకి పిచ్చ ఫ్యాన్ అని చెప్పొచ్చండి. ఎందుకంటే మనుషులకి ఉండొచ్చు కానీ బట్ ఆయన సినిమాలు చెప్తున్నాం కదండి, ఈ సినిమాలు మాత్రం అలా గుర్తుండిపోయే సినిమాలండి. సో మీలో ఎంతమందికి ఈ సినిమాలు గుర్తున్నాయండి? నైంటీస్ కిడ్ వాళ్ళకి మాత్రం చాలా బాగా గుర్తుంటాయండి ఈ సినిమాలు. మేము చాలా మంచిగా చూసేవాళ్ళమే సినిమా. కానీ ఇప్పుడు కూడా నేను ఎక్కడ ఉన్నా పక్కన నువ్వే సాంగ్స్ కానీ, మనసంతా మూవీ సాంగ్స్ కానీ, ఇంకా కొన్ని కొన్ని మూవీ సాంగ్స్ ఉంటాయి కదా, జీన్స్ సాంగ్స్ కానీ, అసలు ఇవన్నీ కూడా ఆ సాంగ్స్కి మణిరత్నం గారి సాంగ్ అనుకుంటండి. ఆ సాంగ్స్కున్న మ్యూజిక్ కానీ వినటానికి కూడా అసలు చెవులు కానీ అంత మనం ఎట్లా చెవులు ఇలా పెట్టి వినాలనిపించేవండి. ఇప్పుడు బాబోయ్ సౌండ్ తగ్గించేసేయండి అనేసి అంటానండి. ఇప్పుడు ఏదో టీవీలో పెట్టుకొని ఉంటారు కదా అప్పుడప్పుడు మా ఇంట్లో వాళ్ళు, బాబోయ్ సౌండ్ తగ్గించేసేయండి అనేసి అంటాను. అంటే ఇప్పుడు సినిమాలు మొన్న అంటే మన మాకైతే నచ్చవండి నాకైతే, ఎందుకంటే సినిమాలు చూడటమే మానేశాను నేను అసలు. కానీ పాటలు అంటే ఇష్టము. ఆ ఓల్డ్ సాంగ్స్ నేను ఎప్పుడు కూడా దొంగ దొంగ మొగుడు, nuvvekavali, మనసంతా నువ్వే, ఇంకా మనకి ఉదయ్ కిరణ్ గారి చాలా మూవీస్ ఉన్నాయి కదండి అసలు హ్యాట్రిక్. అదే ఏంటంటే ఉదయ్ కిరణ్ గారు నువ్వే నువ్వేనా ఏదో మూవీ ఉంది కదండి, ఆమె అనిత అనిత గారు ఉండేది, మర్చిపోయాను. చిత్రం మూవీ, చిత్రం ఆయన ఫస్ట్ మూవీ కదా ఉదయ్ కిరణ్ గారు ఫస్ట్ మూవీ కానీ, చిత్రం మూవీ కానీ, ఆయన సినిమా ఉండేది కదండి ఒక సినిమా, అనిత గారి సినిమా, ఆయన బంధిస్తారు పాపం ఆయన్ని, ఆ అమ్మాయిని తనికెళ్ళ భరణి గారు వాళ్ళ నాన్న, ఆ సినిమా ఆ సినిమా కూడా చాలా బాగుంది. ఆ సినిమాలో సాంగ్స్ ఎక్కువ వింటూ ఉంటానండి. ఇంకా ఈ ఓల్డ్ సాంగ్స్ మాత్రం ఎప్పుడన్నా యూట్యూబ్లో వినాలంటే ఇవే వింటాను కానీ ఇప్పుడున్నవి అంతా ఏం లేవండి అసలు. ఇప్పుడు నా నాకైతే ఏం నచ్చవండి. సో మీలో ఎంతమందికి nuvvekavali సాంగ్స్ అంటే ఇష్టం అండి? ప్రతి సాంగ్స్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ ఫస్ట్ సాంగ్ ఏంటంటే అనగనగా ఆకాశం ఉంది, ఆకాశంలో మేఘం ఉంది, మేఘం వెనుక రాగం ఉంది, రాగం కరిగిన నేల, అది ఉదయ్ ఆయన సాయికిరణ్ గారి సాంగ్ ఉంది కదండి, ఆయన ఓన్గా రాశారు కదా.
ఆ పాట బాగుండిద్ది. ఇంకా లాస్ట్ పాట అయితే అసలు చెప్పనవసరం లేదండి, కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూడవెందుకు ఆ పాట ఒకటి. ఇంకా హైలైట్, అలా నా ఫేవరెట్ అనమాట. ఎక్కడ ఉన్నా పక్కన నువ్వే ఉన్నట్టుంది, అదొకటను. మళ్ళీ ఇంకోటి ఆ పొట్టి అతను ఉంటాడు కదా, అదొకటి ఉంటుంది కదా, అవి కానీ. ఇంకా మనకి ఇంకా నువ్వు లేక నేను లేను దాంట్లో ఎంత బాగుంటాయి అంటే అసలుకి బ్యూటీ, నిండు గోదారి కల్లా ఆ పాట కానీ అసలు ఎంత అర్థం ఉంటాయండి. మ్యూజిక్ అసలు వినటానికి ఎంత వినసొంపుగా ఉంటాయోనండి. సో అవన్నీ కూడా చాలా చాలా మెమరీస్ అండి, నాకు చాలా చాలా ఇష్టము. ఎందుకో నాకు ఈరోజు వీడియోలో nuvvekavali గురించి మనకు గుర్తున్నట్టు ఎవరో ఒకరికి గుర్తుండేది కదా, ఒకసారి వేద్దాం అన్నట్టుగా వేసానండి. సో మీలో ఎంతమందికి nuvvekavali movie గుర్తుందండి? ఇప్పుడు కూడా ఆ మూవీని నాకు తెలిసి ఎవరు మర్చిపోరండి, అంత మంచి సాంగ్స్ ఉంటాయి. ఇంకోటి లక్కీ ఏంటంటే ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే చాలామంది తిట్టుకోవటమే కానీ ఇలాంటి ఓల్డ్ సాంగ్స్ పెట్టి రీల్స్ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారండి. నాకు నేను ఎక్కువ అట్లా ఓల్డ్ సాంగ్స్ రీల్ పెట్టే వాళ్ళకి మాత్రం నేను చూస్తానండి. కానీ ఇన్స్టాను ఓపెన్ చేద్దామంటే ఒక్కరిని తిట్టుకోవటం, ఒక్కొక్కరిని ఒకరు తిట్టుకోవటం, ఒకరిని ఒకరు తిట్టుకోవటం, ఈ పిచ్చి తిట్టుకోవటాలు అయిపోయిందండి. దానికోసమే సగం ఇన్స్టాను ఓపెన్ చేయట్లేదు. కానీ రీల్స్ చేసేవాళ్ళు కానీ మన మనకి జ్ఞాపకం లేని మొత్తం కూడా సాంగ్స్కి కొంతమంది డ్యాన్స్ వేస్తూ ఉంటారు. నాకు చాలా ఇష్టం అండి అలాగా. అంటే ఆ పాటలు వింటుంటే అలా ఓల్డ్ పాటలు మనకు గుర్తు చేస్తున్నారు అనేసి. సో మనకి ఎవరైనా మనకి మళ్ళీ అది అప్పట్లో స్రవంతి రవికిషోర్ రవికిషోర్ గారి మూవీస్ అంటే చాలా హైలైట్ ఉంటాయి కదండి. మనకి రామోజీరావు గారు అనుకుంటా దానికి nuvvekavali movie, కానీ ఒక హ్యాట్రిక్ అని చెప్పొచ్చండి. అప్పట్లో సినిమా ఆడింది అంటే nuvvekavali అంటే నేను చూసినంత వరకు, వేరే సినిమాలు నాకు తెలియదండి. సో అదండి nuvvekavali movie ఎప్పటికీ గుర్తుండిపోయిద్దండి అందరికీ, మన తెలుగు వాళ్ళందరికీ కూడా గుర్తు గుర్తుండిపోయిద్ది. సో మనకి మంచి మంచి సాంగ్స్ ఉన్నాయి కదండి. సో మీరు ఎలా ఏమంటారండి? మీకు కూడా గుర్తుంటే మరి తప్పకుండా కామెంట్స్లో తెలపండి.